ఓం సమర్థ సద్గురు సాయినాథాయ నమః. ధ్యానయోగ సర్వస్వం రచన పరమ పూజ్య ఆచార్య శ్రీ ఎక్కిరాల భరద్వాజ. ముఖ్యమైన ముందు మాట. శ్రీ సాయిని ధ్యానించుకోవాలని ఉన్నది, కానీ ధ్యానం చేసే విధానం నాకేమాత్రమూ తెలియదు. కనుక ధ్యాన పద్ధతిని తెలియజేయండి. అసలు ధ్యానం అంటే ఏంటి? ఎలా చేయాలి? రోజంతా సాధనలో గడపాలని ఉంది. ఏం చేయాలో దయచేసి చెప్తారా? నిరంతర సాధనలో గడపాలని ఉంది. అందుకు తగిన సూచనలు దయతో సెలవీయండి. నేను రిటైర్ అయ్యాను. నాకే బాధ్యతలు లేవు. నిరంతర సాధనలో నిమగ్నవ్వాలంటే ఏం చేయాలి? నేనిప్పుడు ఖాళీగా ఉన్నాను. ఈ సమయాన్ని సద్వినియోగం చేసుకోవాలని ఉన్నది. ధ్యాన పద్ధతులేవైనా దయతో సెలవీయవలసింది. నాకిప్పుడు సెలవులు. ఏదైనా క్షేత్రానికి వెళ్ళి ఒక వారం లేక పక్షం రోజుల పాటు దీక్షగా సాధనలో గడపాలని ఉన్నది. అక్కడ నిరంతర చింతన ఏ విధంగా చేయాలో తెలియజేస్తారా? ఎప్పుడైనా అవకాశం ఉన్నప్పుడు ఒకరోజు కానీ 3 రోజులు కానీ దీక్ష చేయాలని ఉన్నది. అందుకు తగిన సూచనలు ఇస్తారా? ఈ విధంగా పూజ్య శ్రీ భరద్వాజ మాస్టర్ గారిని ఎందరో అడుగుతుండేవారు. శ్రీ మాస్టర్ గారు వారికి అనేక రకాలైన ధ్యాన పద్ధతులను తెలియజెప్పారు. వాటిని యథాశక్తి సేకరించి ఈ చిన్ని పుస్తకంలో పొందుపరచాం. ఈ ధ్యాన పద్ధతులను రోజంతా సాధన చేయాలనుకున్నవారు మాత్రమే గాక తాము ప్రతిరోజు నియమంగా చేసుకునే శ్రీ సాయిలీలామృతం, శ్రీ గురుచరిత్ర మొదలైన పారాయణలు చేసుకుంటూనే భక్తులు విరామ సమయాలలో వీటిని ఉపయోగించుకోవచ్చునని పూజ్యశ్రీ మాస్టర్ గారు చెప్పేవారు. అంతేగాక ఎవరి మనస్సుకు ఎప్పుడు ఏ విధమైన సాధన చేయాలనిపిస్తే దానిని చేసుకోవచ్చునని కూడా చెప్పేవారు. ఉదాహరణకు మనకు ఒకసారి ధ్యానం చేసుకోవాలనిపిస్తే మరొకసారి స్మరణ చేసుకోవాలని అనిపించవచ్చు. అందుకని ఎవరెవరికి ఏ ఏ సమయాలలో ఏ రకమైన సాధనకు మనస్సు ఉన్ముఖమవుతుందో ఆ రకమైన సాధనను చేసుకోవచ్చునని, ఈ చెప్పబడిన ఏ సాధనైనా ఏ ఒక్కరికి ఉద్దేశింపబడినది కాదని, అలాగని అందరూ వాటిని తప్పనిసరిగా ఆచరించాలని కూడా కాదని, కనుక ఎప్పుడైనా ఎవరైనా వీటిని వినియోగించుకోవచ్చని మాస్టర్ గారు చెప్పారు.
పూజ్యశ్రీ మాస్టర్ గారు చెప్పిన ధ్యాన పద్ధతులు సకల సాధనలకు మూలమని, సకల సాధనాసారమని చెప్పడంలో ఏ మాత్రమూ అతిశయోక్తి లేదు. అందుకే ఇది ధ్యానయోగ సర్వస్వం. వారందించిన ఈ ధ్యానయోగ సర్వస్వాన్ని యథాశక్తి ఆచరించి ఆధ్యాత్మిక సాధనలో మనలను పురోగమించేలా తమ పరిపూర్ణ అనుగ్రహ ఆశీస్సులను అందజేయమని సద్గురుమూర్తులైన శ్రీ షిరిడీ సాయినాథుని, పూజ్యశ్రీ భరద్వాజ మాస్టర్ గారిని మనసారా ప్రార్థిస్తున్నాం. ప్రకాశకులు. ముందు మాట సమాప్తం. ఓం సాయిరామ్.